ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర స్థాయి మరి వర్క్షాపు నిర్వహించడం జరుగుతుంది. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీన మదనపల్లి పట్టణం ఎన్వీఆర్ కళ్యాణ మండపం నందు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మొదటి రోజు ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం పదకొండు గంటలకు రైతులు రైతు సమస్యలపైన, ప్రభుత్వాలు చేస్తున్నటువంటి నిర్వహణ పైన, రైతుల ఆత్మహత్యలపైన సెమినార్ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. వీటికి మాజీ వ్యవసాయ శాఖ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, C I D joint director J D Lakshminarayana గారు, అలాగే రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు గుజ్జల ఈశ్వరయ్య గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీవి ప్రసాద్ గారు, మరి మరింత మంది రైతు నాయకులు విచ్చేస్తున్నారు. అట్లాగే ముప్పైవ తేదీన సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణ గారు, అలాగే సెంట్రల్ యూనివర్సిటీ ప్రొఫెసర్సు, వ్యవసాయ శాస్త్రవేత్తలు వస్తున్నారు ముప్పై తేదీ. ముప్పై ఒకటవ తేదీన సిపిఐ జాతీయ కార్యదర్శి పెద్దలు కామ్రేడ్ నారాయణ గారు, అలాగే వ్యవసాయ శాస్త్రవేత్తలు వస్తున్నారు. ఈరోజు భారతదేశంలో వ్యవసాయం రైతులకు భారంగా మారినటువంటి నేపథ్యంలో మనకు ఈ దేశంలో వ్యవసాయం ఆధారం మీద ఆధారపడి జీవిస్తున్నటువంటి రైతులకు స్వామినాథన్ కమిటీ సిఫారసులు అమలు చేయాలని, ఈ దేశంలో రైతులు భారతదేశంలోనే ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వ్యవసాయం లాభసాటిగా ఉంది, ఈ దేశంలో మాత్రమే నష్టాలు రావడానికి అధ్యయనం చేసి ఈ దేశంలో ఉన్నటువంటి ఎరువులు, విత్తనాలు వ్యవసాయానికి ఎక్కువగా వేసిస్తున్నారు. కానీ ప్రభుత్వాలు ఆ వైపున సబ్సిడీలు కానీ లేకపోతే నాణ్యమైనటువంటి ఎరువులు, విత్తనాలు సప్లై చేయడంలో కానీ ప్రభుత్వం ఈరోజు ఏమాత్రం పట్టించుకోకుండా రైతులను నిలువులా ముంచేసి జరుగుతుందని గత రెండేండ్ల క్రితం రైతులు ఢిల్లీలో దాదాపు సంవత్సరం పాటు రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని, దేశవ్యాప్తంగా రైతులకు ఉచిత కరెంటుని ఇవ్వాలని, అట్లాగే రైతులకు సంబంధించినటువంటి మరి పండించిన పంటకు గిట్టుబాటు ధరలు ఇవ్వాలని, రైతులకు చిన్న చిన్న కమతాలుగా ఉన్నటువంటి వాటికి అనుగుణంగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు అగ్రికల్చర్ శాస్త్రవేత్తలతో అధ్యయనం చేసి పంటకు దిగుబడి ఎక్కువ వచ్చే విధంగా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్స్ పెడితే ఇప్పటిదాకా ఆ డిమాండ్స్కి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం పంట సాయం కానీ లేకపోతే రైతులు రుణాలు మాఫీ కానీ కొత్త రుణాలు పంటకు సాయంగా కానీ ఏమాత్రం పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. రైతు భరోసా మీ పేరుతో లేదంటే పిఎం కిసాన్ పేరుతో ఏదో రెండు వేల రూపాయలు ఇచ్చేస్తామని చేతులు దులుపుకుంటున్నారు తప్ప వ్యవసాయం లాభసాటిగా చేసేటువంటి విధానాలు చేయకుండా ఈ దేశంలో నూటికి డెబ్బై శాతం ఉన్నటువంటి రైతులు ఈరోజు అప్పుల పాలు అయిపోయి ఆత్మహత్యలు ప్రేరేపిస్తున్నటువంటి పరిస్థితి ఆసన్నమైంది. రాబో కాలాల్లో అన్నమో రామచంద్ర అలమటించేటువంటి పరిస్థితి ఆసన్నమైంది. కాబట్టి ఈ పరిస్థితుల్లో వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించాలని మేధావుల చేత, వ్యవసాయ శాస్త్రవేత్తల చేత మరి దీనికి ఒక రూపకల్పన చేయాలని, భవిష్యత్తు కార్యాచరణ రూపొందించడానికి ఈ సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ మూడు రోజులు జరిగేటువంటి రాష్ట్ర స్థాయి విస్తృత వర్క్షాప్ను జయప్రదం చేయాలని ఈరోజు వ్యవసాయ కార్మిక సంఘంగా, రైతు సంఘంగా రైతాంగాన్ని, మేధావులను విజ్ఞప్తి చేస్తున్నాం.